యేసు పునరుద్ధానుడు, మరణమును జయించిన వాడు. ప్రపంచంలో ఉన్న మేధావులందరూ నమ్మారు. ఫ్రాంక్ మోరిసన్ అని ఒక ఆయన ఉండేవాడు. ఫ్రాంక్ మోరిసన్ అతడు క్రైస్తవుడు కాదు, నాస్తికుడు, దేవుడే లేడు అనేవాడు, కోటీశ్వరుడు. ఆయన అనుకున్నాడు, ఈ క్రైస్తవులు చెబుతున్న ఈ యేసు శిలువ పునరుద్ధానము ఇదంతా అబద్ధము అని నిరూపిద్దాం అనుకున్నాడు ఫ్రాంక్ మోరిసన్. ఆయన చాలా పరిశోధనలు చేశాడు. ఆయనే చెప్పాడు, ఆయన ఒక పుస్తకం కూడా రాశాడు, who move the stone అని ఒక బుక్ రాసి ఆ ఫస్ట్ పేజీలో రాస్తాడు, యేసు ప్రభు వారు మరణించి సజీవంగా లేవలేదు, అది అబద్ధము అని నిరూపిద్దాం అనుకున్నాను, కానీ నేను పరిశీలన చేసిన తర్వాత యేసు మరణించి లేచాడు అని నాకు అర్థమైంది గనుక యేసు క్రీస్తే నిజమైన దేవుడు అని ఫ్రాంక్ మోరిసనే తన అభిప్రాయాలను మార్చుకున్నాడు. సర్ విలియం రామ్సే అని ఒక గొప్ప ఆర్కియాలజిస్ట్ ఉండేవాడు. అతడు కూడా యేసుప్రభు నమ్మేవాడు కాదు, అతడు కూడా నాస్తికుడు. యేసుప్రభు బైబిల్ ఇదంతా కల్పితం, ఇవన్నీ కట్టుకథలు నిరూపిద్దాం అనుకున్నాడు. ఆయన అనేక ప్రాంతాలు వెళ్ళి పరిశోధన చేశాడు. ఆయన ఎంతో పురాతత్వ శాస్త్రవేత్త కాబట్టి ఎన్నో రుజువులు కోసం ఆయన పరిశీలన చేశారు. అలా పరిశీలన చేసిన తర్వాత ఆయన కూడా ఎస్, బైబిలే చరిత్రలో రుజువు కలిగిన ఏకైక గ్రంథం అని సర్ విలియం రామ్సే ఇచ్చిన స్టేట్మెంట్స్ ఉన్నాయండి ప్రపంచ చరిత్రలో.